పూర్ణాత్మ గురించి, అతీంద్రియ శక్తుల గురించి తెలుసుకోవాలని ప్రయత్నించే ముందు మనం మొట్టమొదటిగా మానవుని నైజం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. మానవుని ప్రకృతి అంటే అది పురుషుడికి స్త్రీకి కూడా సమానంగానే అని అర్థమని చెప్పుకోవాలి. నిజానికి పురుషుడి కన్నా స్త్రీలకే ఎక్కువ కాంతివంతమైన తేజస్ శరీరం ఉంటుంది. వాళ్ళు ఆధ్యాత్మిక తత్వాన్ని కూడా పురుషుడి కన్నా మెరుగ్గానే గ్రహించగలిగే నేర్పుని కలిగి ఉంటారు. ఈ విధంగా స్త్రీలు పురుషుల కన్నా ఆధిక్యాన్ని కలిగి ఉన్నప్పటికీ ఇద్దరూ సమానులేనని ముందుగా మనం నిర్ధారించి చెప్పుకొని తరువాత ప్రకృతి మర్మాల గురించి, అతీంద్రియ శక్తుల గురించి మాట్లాడుకుందాం. సృష్టిలో నిజానికి మొత్తం ఉన్నదంతా ప్రాణమే. మనం మామూలుగా చనిపోయింది అని అనుకునే కళేబరంలో కూడా ప్రాణశక్తి ఉంటుంది. నిస్తేజంగా నిశ్చలంగా ఉన్నది కనుకే ఆ జీవి మరణించిందని మనం చెప్పుకుంటాం. మామూలు మాటల్లో నిజానికి ఆ శిథిలమవుతున్న శరీరంలో నుంచి మరో క్రొత్త ప్రాణి రూపుదిద్దుకోవడం ప్రారంభిస్తుంది. సృష్టి మొత్తం అనంతమైన నిరంతర చైతన్యంతో నిండి ఉంది. అచలం, జడం, కదలకుండా ఉంది అనని మనం అనుకునే పదార్థాలలో, అణువుల్లో ఎల్లప్పుడూ భ్రమణం కనిపిస్తూనే ఉంటుంది. ఈ గ్రంథం పదార్థ విజ్ఞాన శాస్త్రం గురించి, రసాయన శాస్త్రం గురించి కాదు కనుక స్థూలంగా అణువులు అనే పదాన్ని మనం ఉపయోగిద్దాం. అనవసరంగా పరమాణువులు, న్యూట్రాన్లు, ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు లాంటి పదాలను ఉపయోగించకుండా జగత్తు అనే చిత్రం శబ్దంగా కనిపించినా నిరంతర భ్రమణమే దాని అసలు స్వరూపం. మనం అణువుల గురించి, పరమాణువుల గురించి కూడా కొంత చర్చించుకుంటే మంచిదేమో. లేకపోతే పదార్థ విజ్ఞాన శాస్త్రం గురించి మనకేమీ తెలియదనుకొని కొంతమంది మేధావులు మనకు తెలిసిన విషయాల గురించే మళ్ళీ మళ్ళీ రాసి మనకే బోధించే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. వాళ్ళ జిజ్ఞాసని కూడా గుర్తిస్తూ ఆ మాటల్ని మనమే అనుకుంటే వాళ్ళకి కూడా తృప్తిగా అనిపిస్తుంది. అవునా, అణువులు అంటే ఓ పదార్థపు లక్షణాలని కోల్పోని అతి చిన్న తునకలన్నమాట. ఇవి ఎంత చిన్నవంటే వీటిని కంటితో చూడాలనుకుంటే వీలు పడదు. ఎలక్ట్రాను మైక్రోస్కోపులనైనా ఉపయోగించాలి. లేకపోతే దివ్య దృష్టిని సమకూర్చుకున్న యోగులను అడిగైనా తెలుసుకోవాలి. అణువులని నిశితంగా పరీక్షిస్తే అణువులు చిన్నవైనా అవి ఇంకా చిన్నవైన కొన్ని పరమాణువుల సముదాయంతో ఏర్పడి ఉన్నాయనే సత్యం గోచరిస్తుంది.
ఓ పరమాణువు చూడటానికి ఓ చిన్న సైజు సూర్య కుటుంబంగా ఉంటుంది. పరమాణువు మధ్యలో ఉన్న భాగం సూర్యుడిలాగా, ఆ మధ్య భాగం చుట్టూ కొంత దూరంలో ప్రదక్షిణ చేస్తున్న ఎలక్ట్రాన్లు భూమి, శుక్రుడు, అంగారకుడు లాంటి గ్రహాలలాగా మనకు గోచరిస్తాయి. ఓ సూర్య కుటుంబంలో ఖాళీ స్థలమే ఎక్కువ ఉంటుందని మనకి తెలుసు. అలాగే ఓ అణువు లోపల కూడా చాలా భాగం ఖాళీ స్థలమే. ఇక్కడ చూపించిన చిత్రాలను గమనించండి. మొదటిది మన మూలకాల కుటుంబంలోని ముఖ్యమైన కార్బన్ అణువు. రెండవది మన సూర్య కుటుంబం బొమ్మ. మొదటిలో కనిపించే కార్బన్ అణువులతోనే మన విశ్వం మొత్తం ఏర్పడింది. ప్రతి పదార్థంలోనూ మధ్యలో ఉండే న్యూక్లియస్ చుట్టూ విభిన్న సంఖ్యలో ఎలక్ట్రాన్లు గిర్రున పరిభ్రమిస్తూ ఉంటాయి. ఉదాహరణకు కార్బన్ అణువులో ఆరు ఎలక్ట్రాన్లు న్యూక్లియస్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అంటే యురేనియం అణువులో తొంభై రెండు ఎలక్ట్రాన్లు పరుగులు పెడుతూ ఉంటాయి. మానవుడు కూడా అనేకమైన అణువుల సముదాయమే. చూడటానికి ఓ ఘనపదార్థంలాగా, విగ్రహంలాగా మనం కనిపిస్తాం. మన ఎముకల గూటిలోంచి, కడుపు మీద కండరాలలో నుంచి ఓ వేలును ఈ పక్క నుంచి ఆ పక్కకి వెళ్ళేలా చేసేందుకు మనం ప్రయత్నిస్తే అదంత సులభమైన పని కాదని మనకి అర్థమవుతుంది. మనం మనుష్యులం కనుక మన వాళ్ళకి మన శరీరం ఒక ఘనపదార్థంలాగా కనిపిస్తుంది. కానీ నిజానికి ఇది మన మీద రుద్దబడిన ఓ భ్రమ మాత్రమే. మన శరీరాన్ని అత్యంత సూక్ష్మమైన ఓ క్రిమి తగినంత దూరంలో నిలబడి చూస్తూ ఉందని అనుకోండి. ఆ క్రిమికి మన శరీరం అనేక గ్రహాల సముదాయంలాగా, ఓ విశ్వకాయంగా, అనేక నదుల సంగమంలాగా, అనేక సూర్యుల్లా, నక్షత్రాల కుప్పల్లాగా, మబ్బుల్లాగా, జలపాతాలలాగా కనిపిస్తుంది. మన ఎముకలు ఉన్న చోట్లలో గుత్తులు గుత్తులుగాను, మాంసం ఉన్న చోట్ల కాస్త చెల్లాచెదురు మబ్బులలాగాను మన శరీరం ఆ సూక్ష్మజీవికి కనిపిస్తుంది. నక్షత్రాలు స్పష్టంగా కనిపిస్తున్న ఓ రాత్రివేళ ఓ పెద్ద కొండ మీద మీరు నిలబడి ఆకాశం వంక చూస్తూ ఉన్నారనుకోండి. సిటీలోని దీపాల కాంతి ఆకాశంలోని పొగమంచు తెరల మీద పరావర్తనం చెంది ఆకాశంలోని నక్షత్రాలు కనిపించకుండా పోయే పరిస్థితి లేదనుకోండి. అంటే ఆ పరిస్థితి రాకూడదనే నక్షత్రశాలలన్నీ సిటీలకు చాలా చాలా దూర ప్రాంతాలలో నిర్మిస్తారు. ఆకాశంలో దూరదూరంగా విసిరివేయబడినట్లు ఉండే నక్షత్రాలు తోరణాలుగా, గుంపులుగా మీ కళ్ళ ముందు నెమ్మదిగా కదులుతూ మీకు కనిపిస్తాయి.
అనేక విశ్వాలు మీ కళ్ళ ముందు మినుకు మినుకుమంటూ వెలుగుతుంటే ఆ కనిపించే రోదసీ వైశాల్యాన్ని మీరు గమనించకుండా ఉండలేరు. నక్షత్రాలు, ప్రపంచాలు, గ్రహాలు, అణువులు. ఇందాక మనం అనుకున్న సూక్ష్మజీవికి మన శరీరం కనిపించే విధంగానే మనకు ఈ రాత్రి ఆ ఆకాశ చిత్రం కనిపిస్తోంది అని అనిపించటం లేదూ? నక్షత్రాల మధ్య అనూహ్యమైన ఖాళీ ఆకాశం ఉంది. మీరు ఓ పెద్ద రోదసీ నౌకలో కూర్చొని ఏ నక్షత్రానికి, ఏ గ్రహానికి తగలకుండా చాలా సులభంగా ఖాళీ ఆకాశంలో విహారాలు చెయ్యొచ్చు. ఈ ఖాళీ స్థలంలో కూడా ఏదైనా పదార్థం ఉండి ఉంటే ఎలా ఉంటుంది? ఈ ఆకాశం అప్పుడు ఎలా కనబడుతుంది? మన సూక్ష్మజీవి కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంటుందా? ఆ సూక్ష్మజీవికి కనిపించే అణువుల సముదాయం మనమే అని మనకు తెలుసు. కానీ దానికి తెలీదు. అలాగే మనకు కనిపించే ఈ విశ్వపు పూర్తి స్వరూపం నిజంగా ఎలా ఉంటుందో మనకు తెలీదు. ప్రతి మనిషి ఓ విశ్వం లాంటి వాడే. ఈ విశ్వంలో గ్రహాలు సూర్యుల చుట్టూ, ఎలక్ట్రాన్లు న్యూక్లియస్ల చుట్టూ ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి. రాతిలోనూ, ఓ చెట్టు కొమ్మలోనూ, ఓ నీటి చుక్కలోనూ ఈ నిరంతర భ్రమణం అవిశ్రాంతంగా జరుగుతూనే ఉంటుంది. మానవులలోని అణువులలోని పరిభ్రమణం ఓ విధమైన విద్యుత్ను సృష్టిస్తుంది. ఓ విద్యుత్తు పైనున్న పరమాత్మ అందించే విద్యుత్తో కూడి ప్రాణశక్తి అనే పేరుతో పిలువబడుతుంది. ఈ ప్రాణశక్తితోనే ఈ ప్రపంచంలో జీవితం సాగుతుంది. మన భూమ్మీద ఉత్తర దక్షిణ ధ్రువ ప్రాంతాలలో అయస్కాంత క్షేత్రాల తీవ్ర శక్తి వల్ల మనకి అరోరా బోరియాలిస్ అని పిలువబడే కాంతిరేఖలు కనిపిస్తుంటాయి. ప్రతి మనిషి ఓ ప్రత్యేక లోకంగా విడిగా ఉండలేడు. మిగతా మనుష్యుల, జంతువుల, వృక్షాల, క్రిమికీటకాల ప్రాణశక్తి విన్యాసాల లీలల మధ్య తాను కూడా వెలుగుతూ, ప్రకాశిస్తూ, ప్రవర్తిస్తూ ఉండాల్సిందే. ఈ లోకంలో మానవుడి జీవితం మిగతా జీవరాశుల ఉనికి మీదే ఆధారపడి ఉంది. మిగతా జీవరాశులు లేకపోతే మనిషే లేడు. ఇతర జీవరాశుల ఉనికిని లేకపోతే ఏ జీవీ చిరకాలం జీవించి ఉండే అవకాశం లేదు. జీవులన్నిటికీ సహజీవనం అనివార్యం. ఆకాశంలో నక్షత్రాలు ఓ చోటులో ఒత్తుగా సాంద్రంగా కనిపిస్తాయి. మరోచోట విసిరేసినట్లు దూరంగా కనిపిస్తాయి. అలాగే ఓ రాతిలో అణువులు దగ్గర దగ్గరగా కూడి ఉంటాయని అనుకోవచ్చు. ఓ గాలి అణువును తీసుకొని ఓ గాలి అణువును తీసుకొని పరీక్షిస్తే వాటి అణువుల దూరం ఓ గాలి అణువును తీసుకొని పరీక్షిస్తే వాటి అణువులు దూరం దూరంగా జరిగి ఉన్నట్లు కనిపిస్తాయని గ్రహించవచ్చు. గాలి అణువులు సులభంగా మన శరీరంలోనికి దూసుకెళ్లి ఊపిరితిత్తుల్లో నుంచి నేరుగా రక్తంలోకే వెళ్ళగలుగుతాయి. భూమిని ఆవరించి ఉన్న గాలి పొరని దాటి ఉన్న రోదసీ ప్రదేశం ఖాళీగా ఉందని మనకి అనిపించవచ్చు. కానీ నిజంగా అందులో దూరం దూరంగా విసిరేయబడిన హైడ్రోజన్ అణువులు ఉన్నాయి. ఈ హైడ్రోజన్ అణువులు పిచ్చి పిచ్చిగా పరిభ్రమిస్తూ ఉంటాయి, ఓ తీరు తెన్ను లేకుండా. మన శరీరంలో అణువుల సాంద్రత ఎక్కువ కనుక మరో జీవి ఈ శరీరంలోనికి చొచ్చుకుపోవటం జరగని పని. అది మనకు తెలుసు. ఒక శరీరంలో అణువుల సాంద్రత ఎక్కువ కనుక మరో జీవి మన శరీరంలోనికి చొచ్చుకుపోవటం జరగని పని అని మనకు తెలుసు. కానీ ఓ గోడలో నుంచి ఓ దెయ్యం సులభంగా దూరి వెళ్ళిపోతుందనే విషయం మనం వినే ఉంటాం. దానికి కారణం దెయ్యం శరీరంలోని అణువులు గోడ అణువుల కన్నా అతి తక్కువ సాంద్రంగా ఉండటమేనని సులభంగా ఊహించవచ్చు. గాలి ఓ జల్లెడలో నుంచి ఎలా ఆ వైపుకు పోగలుగుతుందో అదేవిధంగా ఎక్కువ సాంద్రత గల గోడలో నుంచి తక్కువ సాంద్రత గల దెయ్యం ఆ వైపుకి ఏ అణువుకు కొట్టుకోకుండా సులభంగా వెళ్ళిపోగలదని మనం ఊహించటం అంత కష్టమేమీ కాదు. ఈ జగత్తు సాపేక్షంగా ఘన, ద్రవ, వాయు రూపాలలో గోచరిస్తూ ఉంటుంది. ఈ జగత్తును పరిశీలించే జీవి సైజును బట్టి, అణువుల పొందికను బట్టి ఈ జగత్తులో కనిపించే దృశ్యాలు మిథ్యా సదృశ్యాలు. ఈ జగత్తులో కనిపించే దృశ్యాలు మిథ్యా సదృశ్యాలు. ఘనపదార్థం నిజంగా ఘనపదార్థం కాదు. ద్రవపదార్థం నిజంగా ద్రవపదార్థము కాదు. మన కంటికి రాతి గోడలాగా కనిపించే వస్తువు ఏ ఏకకణ జీవికి జల్లెడలాగా కనిపిస్తే ఏమీ ఆశ్చర్యమూ లేదు. ఓ దెయ్యానికి గాని, మరో లోకం నుంచి వచ్చిన మరో జ్యోతి స్వరూపానికి కానీ, మన ప్రపంచం నక్షత్రాల సముదాయాలలాగా కానీ, విరజిమ్మబడిన ఇసుక రేణువులలాగా కానీ కనిపించడం నిజంగా సాపేక్షతే కానీ మరొకటి కాదు. లొబ్సాంగ్ రాంపా రచించిన మరణం లేని మీరు అనే పుస్తకంలోంచి మీరు మొదటి అధ్యాయాన్ని ఇప్పటి వరకు విన్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక అధ్యాయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.